హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ చక్కెర పొంగలండి. వినాయకుడికి అయితే నైవేద్యంగా అయితే చేస్తున్నాను నేను. ముందుగా అయితే 3 సార్లు బియ్యం అయితే తీసుకున్నాను నేను. బియ్యాన్ని అయితే కడిగేసి పక్కన పెట్టానండి. అలాగే 1 కేజీ బెల్లం తీసుకుని తురిమేసి పక్కన ఉంచాను. ఒక కొబ్బరికాయ అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. కొంచెం జీడిపప్పు అలాగే కిస్మిస్ తీసుకున్నానండి. అలాగే ముందుగా అయితే పెసరపప్పును అయితే బాగా వేగించుకోవాలి. ఫస్ట్ అయితే చక్కెర పొంగలికి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒక కప్పు అయితే నేను పెసరపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని అయితే నీట్గా అయితే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని అయితే ఒకసారి బాగా వేగించేసుకోవచ్చండి. మనం దగ్గరుండి అయితే బాగా వేగించుకోండి మాడిపోకుండానే. దీన్ని వేగించి అయితే పక్కనైతే పెట్టేస్తానండి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా అయితే బియ్యం అయితే పెట్టుకున్నాం కదా కడిగేసి, ఆ బియ్యంలో అయితే పెసరపప్పును అయితే వేస్తాను నేను. వేసేసి గ్లాసుకి 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. మనం రైస్ దేంతో తీసుకున్నామో దాంతో అయితే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక గిన్నెతో అయితే కొలిచానండి బియ్యము. ఆ గిన్నెలోకి మళ్ళీ 2 గిన్నెల వాటర్ అయితే వేసాను. వేసి అయితే ఒకసారి అయితే కలిపేసానండి. కలిపేసి అయితే పెట్టేసాను. అలాగా ఇదైతే పొంగొచ్చిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో అయితే పెట్టేయాలి. ఉడుకుతుంది, ఇది బాగా అయితే ఉడకాలండి. బాగా పలుగ్గా అయితే ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉండేటట్టే ఉండాలి. దీన్ని అయితే ఇంకో పొయ్యి మీద అయితే పెట్టేసి మళ్ళీ ఇంకో గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇంకో గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేడైన తర్వాత అప్పుడు కిస్మిస్ అయితే వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు కిస్మిస్, అలాగే జీడిపప్పు కూడాని. నేనైతే కొన్ని కిస్మిస్ అయితే వేయించాను. అలాగే జీడిపప్పు కూడా వేయించి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మన నెయ్యి కూడా ఎంత కావాలంటే అంత మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చండి. నెయ్యి మన ఇంట్లో ఉన్నదాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి అయితే వేయొచ్చు. కిస్మిస్ అయితే త్వరగా వేగిపోతాయి కాబట్టి అవి అయితే వేయించేసి పక్కన పెట్టాను. అవి వేగిన తర్వాత తీసేసిన తర్వాత జీడిపప్పును కూడా వేయించానండి. వేయించి వీటిని కూడా పక్కన అయితే పెట్టేసుకున్నాను నేను. మళ్ళీ అందులోనే కొంచెం నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలి. కొబ్బరిని అయితే బాగా వేయించేసుకోవాలండి. కొబ్బరి కూడా ఇదైతే బాగా లేతగా అయితే ఉంది కొబ్బరి అయితేనే. బాగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకుని అయితే కొబ్బరిని కూడా బాగా వేయించుకోండి. కొబ్బరి కూడా మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చండి. ఇలా అయితే ముక్కలు అయితే ముక్కలు, లేదా తురిమేసి అయితే మిక్సీ పట్టేసుకొని కూర కింద కూడా వేసుకోవచ్చు కొబ్బరిని అయితేని. ఇలా ముక్కలుగా పిల్లలు ఇష్టంగా తినరు అనుకుంటే కూర అయితే వేసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి లేతగా ఉంది కదా అని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసే వేసానండి. ఇది కూడా బాగా వేగిపోయింది. బాగా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కనైతే పెట్టేసాను నేను. మళ్ళీ వేరే గిన్నె అయితే తీసుకుని బెల్లం అయితే తురుము పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని అయితే మనం పాకంగా అయితే చేసుకోవాలి. చక్కెర పొంగలికి బెల్లం రైస్లో వేసే కంటే ఇలా పాకం పట్టేస్తే కనుక రైస్కి అయితే బాగా పడుతుందండి. జిగుమానంగా ఉండి చక్కెర పొంగల్ అయితే బాగుంటుంది. బెల్లం వేస్తే అదొక టేస్ట్ అయితే వస్తుంది, కొంచెం ఎక్కువ టైం కూడా పడుతుంది. ఇలా అయితే ఈజీగా అయితే ఉంటుందండి.
బెల్లం అయితే వేసాను. కేజీ బెల్లం తీసుకున్నానండి నేను. కేజీ బెల్లం కొంచెం వాటర్ అయితే వేసేసి కరిగించేసుకోవాలి. బెల్లం అయితేనే ముక్కలు లేకుండా బెల్లం అయితే మొత్తం కరిగించుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే ఉడికిన తర్వాత అప్పుడైతే వేసుకోవాలండి. రైస్ అయితే ఉడుకుతుంది ఒక పక్కని, నేనైతే ఒక పక్కనైతే బెల్లం కూడా కరిగించేసుకుంటున్నాను. రెండు రెండాట్ల మీద అయితే పెట్టేశానండి, కొంచెం త్వరగా అయితే అవుతుందని మూత పెట్టేశాను. పొంగు వచ్చిన తర్వాత రైస్ని అయితే సిమ్లో పెట్టేశానండి నేను. ఇదైతే దగ్గరికి అయితే ఉడికిపోయింది చూడండి. అలాగే పాకం కూడా కరిగిపోయిందండి, బెల్లం అయితే లేదు, ఇంకా ముక్కలు లేకుండా శుభ్రం కరిగిపోయింది. రైస్ కూడా ఉడికిందండి. మన చేతితో పట్టుకొని చూస్తే కనుక మనకైతే రైస్ అయితే తెలుస్తుంది ఉడికింది లేనిది. పలుకైతే ఉండకూడదు, బాగా ఉడికిన తర్వాత అప్పుడైతే వేయండి పాకం అయితే. పాకం వేసిన తర్వాత మళ్ళీ ఉడకదు, అందువల్ల రైస్ అయితే ఉడికింది. ఉడికిన తర్వాత అయితే నేను పాకం అయితే వేస్తానండి. మొత్తం పాకం అయితేని వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి దీన్ని అయితేని. ఇది పాకం వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించాలి. జిగుమానం అయితే రావాలండి రైస్ అయితేని, అప్పుడే చక్కెర పొంగల్ అయితే స్వీట్గా బాగుంటుంది. జిగుమానం వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. రైస్లో బెల్లం వేస్తే కనుక బెల్లం అయితే సరిగ్గా కరగదండి, అందువల్ల ఎప్పుడు పాకం బట్టే వేసుకోవాలి చక్కెర పొంగలికైతేని. కొన్ని అయితే కొబ్బరి ముక్కలు కూడా వేస్తానండి నేను. పైన అయితే కొన్ని డెకరేషన్ చేయడానికి అయితే కొన్ని ముక్కలు అయితే ఉంచాను. చూడండి, ఈ విధంగా కొత్త కొత్తలు ఆడుతూ అయితే ఉడకాలి, అప్పుడే పాకం అయితే జిగుమానం అయితే వస్తుందండి. ఆ జిగుమానం రావడంలో చక్కెర పొంగల్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఉడికేటప్పుడు మనకు స్మెల్ అయితే వస్తుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే చూడండి దగ్గరికి అయితే అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. లాస్ట్లో మనం దింపేసే ముందు అయితే కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసుకోవాలి. ముందుగానే నేను పంచదార యాలక్కాయలు అయితే మిక్సీ పట్టేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఫ్లేవర్ అయితే బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. అలాగే కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి మళ్ళీని. చెప్పాను కదా, మన ఇష్టాన్ని బట్టి అయితే నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, మన దగ్గర ఉన్న దాన్ని బట్టిని. ఇదైతే స్టవ్ని అయితే సిమ్లోనే ఉంచాను నేను, స్టవ్ సిమ్లో ఉంచే వేసానండి. అడుగది పడుతుంటుంది, మనం అయితే చూసుకుంటుండాలి, చూసుకుని కలుపుకుంటూ ఉండాలండి. యాలక్కాయల పొడి అలాగే నెయ్యి వేసిన తర్వాత బాగా మిక్స్ చేశానండి. అంతే, చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు కిస్మిస్ వేసి అయితే డెకరేషన్ అయితే చేశానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి చక్కెర పొంగలి. దేవుడికి ఎవరికైనా సరే నైవేద్యం పెట్టడానికి కూడా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అవుతుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.